ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పది నుండి పదమూడో వచనం వరకు సావధానంగా వినండి. ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి. మీరు అపవాది కుతంత్రములను ఎదిరించడానికి శక్తిమంతులగునట్లు దేవుడిచ్చే సర్వాంగ కవచమును ధరించుకొనండి. ఏలయనగా మనము పోరాడేది శరీరులతో కాదుగాని ప్రధానులతో, అధికారులతో, ప్రస్తుత అంధకార సంబంధమైన లోకనాథులతో, ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతో పోరాడుతున్నాము. అందుచేత మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించటానికి సమస్తము నెరవేర్చిన వారై నిలువబడడానికి శక్తిమంతులగునట్లు దేవుడిచ్చే సర్వాంగ కవచమును ధరించుకోండి. శ్రోతలు వింటున్నారా? ఈ అధ్యాయం శీర్షిక సంఘం ఒక మంచి సైనికుడు. ఈ అంశం ఇదిగో ఇప్పుడు ప్రస్తావనకు వచ్చింది. ఇంతవరకు క్రైస్తవ విశ్వాసి ఎలాగా వివిధ సంబంధాల మధ్య జీవిస్తాడో చెప్పబడింది. కుటుంబంలో అనగా గృహసీమలో విశ్వాసి ప్రవర్తన ఎలా ఉండాలి, తరువాత అతడు బయట పనిచేసేటప్పుడు అతనికి అతని యజమానికి మధ్య ఎలాంటి సంబంధాలుండాలి అనే విషయాన్ని పౌలు విపులంగా చర్చించాడు. ఒకవేళ తానే యజమాని అయితే తన సేవకునితో ఎలా వ్యవహరించాలి అనే అంశాన్ని కూడా విపులంగా చర్చించాడు. తాను దేవుని బిడ్డగా ఎలాంటి సంబంధాలను నిర్వహించాలో పౌలు చెప్పాడు, విశదీకరించాడు. దేవుని బిడ్డలు తమ సమకాలీన సమాజానికి నిర్మాణాత్మకమైన సేవ చేయవలసిన వారు, ఫలవంతమైన సేవ చేయాల్సిన వ్యక్తులు దేవుని బిడ్డలు. ఇప్పుడు సైనికుని విషయం పరిశీలించండి. ఈ సైనికునికి శత్రువులెవరు? అదిగదిగో రణరంగం. క్రైస్తవ సైనికుడా, నీవిప్పుడు యుద్ధరంగంలో ఉన్నావు. ఇది ఆధ్యాత్మిక మహాసంగ్రామం. ఈ యుద్ధనీతి ప్రత్యేకమైనది. ఇంటా బయట సైతానీయ దుష్టశక్తులు. ఇది ఎడతెగని పోరాటం. వెయ్యేండ్ల పాలన వస్తుంది. శ్రమలు రాకముందే సంఘం ఎత్తబడుతుంది. మనమిప్పుడు కృపాయుగంలో ఉన్నాము. ఈ నమ్మకాలను బట్టి ప్రభువుకు నమ్మకంగా మనం జీవించాలి. మనం పరలోక ప్రదేశాలకు హెచ్చించబడ్డాము. ప్రభువుతో ఆయన సింహాసనం మీద కూర్చున్నట్లే విశ్వాస నేత్రాలతో ఇప్పుడే చూస్తున్నాము. అయితే ప్రస్తుతం యుద్ధరంగంలో ఉన్నాము. సంఘమే ఆ యుద్ధ సైనికుడు.
మనమిప్పుడు ఈ భూమి మీద పాదాలు మోపి నడుస్తున్నాము. నిజమే. మన ఆలోచనలు కేవలం ఊహపోహలు కావు. మన నిరీక్షణ యొక్క నిజస్వరూపమే విశ్వాసం. మనం క్రీస్తును సంతోషపెట్టడానికే ఏమి చేసినా ప్రభువును మెప్పించాలని, ఆయన్ను సంతోషపెట్టాలని మనస్సు లేకపోతే నీవెన్ని బైబిలు వచనాలు వల్లించినా లాభం లేదు. క్రైస్తవుల మధ్య ఎలాంటి చేదుభావాలు, అనుభవాలు ఉండడానికి వీల్లేదు. పరిశుద్ధాత్మకు మనం సంతోషం కలిగించాలంటే యేసు మనస్సు కలిగి మనం ఆలోచించాలి, పని చెయ్యాలి. వాక్యం మాకు తెలుసు, మేం బోధిస్తాం అనేవారికి అభినందనలు. అయితే ఆ వాక్యాన్ని అనుదిన జీవితానికి అన్వయపరుచుకోకపోతే అంతా వృధా. భక్తి అంటే ఏమిటి? పరిశుద్ధాత్మ ఫలాలు నిండుగా ఉన్నప్పుడే అది క్రైస్తవ భక్తి అవుతుంది. తలలు ఉబ్బుతున్నాయి గాని పాదాలు బలహీనమవుతున్నాయి. జాగ్రత్త. తలజ్ఞానం చాలదు. మాటలు నేర్చుకుంటే సరిపోదు. మన అనుదిన జీవితంలో ఆత్మ ఫలాలు సమృద్ధిగా ఉండాలి. అజాగ్రత్తగా, అనాసక్తిగా బతికే క్రైస్తవులకు శ్రమ. యుద్ధ సైనికులారా, అప్రమత్తులై ఉండండి. పదండి, శత్రుమూకను తరిమి కొట్టండి. సైతాను దేవుని సంఘాన్ని ఎదిరించి పోరాడుతున్నాడు. సంఘ దర్శనాన్ని, సంఘ పరిచర్యలను ప్రతిఘటిస్తున్నాడు. సైతానుకు లోకంతో మంచి సన్నిహిత స్నేహం ఉంది. లోకంలోని పాపాలను సైతాను ప్రోత్సహిస్తాడు, గాని సంఘాన్ని వ్యతిరేకిస్తాడు. ఆదివారం నాడు ఉదయం సంఘంతో తలపడతాడు. సంఘంలోని ఆధ్యాత్మిక శక్తిని నిర్వీర్యం చెయ్యాలని ఎంతగానో శక్తియుక్తులను ప్రయోగిస్తాడు. సంఘబిడ్డలు సైతానును పసికట్టాలి. శత్రువు దొంగచాటుగా వచ్చి పడతాడు. క్రైస్తవులను మభ్యపెడతాడు. క్రైస్తవులు ఒకరిపై ఒకరు నేరారోపణలు చేసుకునేటట్లు, సౌశీల్య హత్యకు పూనుకునేటట్లు పురికొల్పుతాడు. ఒకరినొకరు దుర్విమర్శలకు గురి చేసుకునేటట్లు వారిని పెడదోవ పట్టిస్తాడు, బలహీనపరుస్తాడు. అతడు రాలేడులే అనుకున్న చోటికే వస్తాడు. సైతాను కుతంత్రాల పుట్ట, అబద్ధాలకు తండ్రి. దేవుని వాక్యం ప్రకటించే చోటికి తప్పకుండా వెడతాడు. ఎక్కడ ఎప్పుడు సంఘం సువార్త సభలు పెడుతుందో అక్కడ తయారవుతాడు సైతాను. సైతానుకు ఆధ్యాత్మికం అంటే బొత్తిగా గిట్టదు. సైతాను దేవుని సంఘంతో ఆధ్యాత్మిక యుద్ధానికి తలపడుతున్నాడు, తారసిల్లుతున్నాడు. సైతాను వంచనా శిల్పంలో ఆరితేరినవాడు. ఆదివారం నాడు ఉదయం సైతాను విశ్వాసుల మీద ప్రయోగించే కుతంత్రాలు ఇన్నీ అన్నీ కాదు.
యేసు బంధించబడినప్పుడు ఆ రాత్రి యెరూషలేములో అతి ప్రమాదకరమైన స్థలం ఏది అనుకున్నారు? పరిసయ్యులున్న స్థలమా? పాతాళలోకంలోని సైతాను దూతల స్థలమా? అతి ఘోరమైన స్థలం సైతాను ప్రవేశించిన మేడగది. యేసు తన శిష్యులతో ఉన్న చోట సైతాను తయారయ్యాడు. అందుకే అది మహాప్రమాదకర స్థలంగా మారింది. ఆ రాత్రి సైతాను అక్కడే తిష్ట వేసుకుని కూర్చున్నాడు. సైతాను ఇస్కరియోతు యూదాలోకి జొరబడ్డాడు. యేసును అప్పగించడానికి ఇస్కరియోతు యూదాను సిద్ధపరుస్తున్నాడు, ప్రేరేపిస్తున్నాడు. యెరూషలేము పట్టణమంతటిలో ఆ రాత్రి మేడగది ఎందుకు భయంకరమైందో ఇస్కరియోతు యూదానడగండి, పేతురును అడగండి, ఇద్దరూ చెబుతారు. ఆ రాత్రి మేడగది ఎంతో ఘోరమైన స్థలం. సైతానుతో యుద్ధం అక్కడే ఆ రాత్రి మహా ఉధృతంగా జరిగింది. మేడగది ఆ రాత్రి ఆధ్యాత్మిక మహాసంగ్రామ రంగం. ఎఫెసీ పత్రికను యెహోషువా గ్రంథానికి పోల్చవచ్చు. పాత నిబంధనలో యెహోషువా చేసిందే కొత్త నిబంధనలో ఎఫెసీ పత్రిక చేసింది. యెహోషువా ఇశ్రాయేలు ప్రజలను యొర్దాను దాటించి కనాను భూమిలోకి వారిని ప్రవేశపెట్టాడు. అయితే కనాను భూమిని అంతకు ముందే శత్రువులు ఆక్రమించుకుని ఉన్నారు. యెహోషువా ఎన్నెన్నో యుద్ధాలు చేశాడు, ఎన్నెన్నో విజయాలు సాధించాడు. యొర్దాను అంటే మరణం కాదు, వాగ్దత్త భూమి పరలోకము కాదు. యొర్దాను నీ మరణము నా మరణము కాదు. యొర్దాను యేసుక్రీస్తు యొక్క మరణ పునరుత్థానాలకు సంకేతం. యొర్దాను దాటాము అంటే యేసు మరణ పునరుత్థానముల ద్వారా ఈ లోకారణ్యమును దాటి కనానులో ప్రవేశిస్తున్నాము. దేవుని బిడ్డవైన నీవు కనాను అనే వాగ్దత్త భూమిలో ప్రవేశించావు. కనాను అంటే పరలోకం కాదు. ఇక్కడే శత్రువులు ఆ భూమిని ఆక్రమించుకొని ఉన్నారు. మనము వారితో యుద్ధం చేయాల్సి ఉంది. సంఘ బిడ్డలమైన మనమందరము సైనికులం, యోధులం, యుద్ధరంగంలో ఉన్నాము. మన శత్రువెవరో మనం పసికట్టగలం. యుద్ధరంగం మన ఎదటే ఉంది. యెహోషువా కనానులో ప్రవేశించినప్పుడు అతడు ముగ్గురు శత్రువులతో పోరాడవలసి వచ్చింది. మొదటిది యెరికో. యెరికో పట్టణం దారిలోనే ఉంది. యెరికో అంటే లోకం. యెరికో యెహోషువాకు ఏమై ఉందో ఈ లోకం క్రైస్తవ విశ్వాసికి అలాంటిదే. యెరికో పట్టణం చుట్టూ యెహోషువా తిరగాలి. అది యుద్ధమా, పోరాటమా? యుద్ధం చేసి యెరికో అనే లోకాన్ని మనం గెలవలేము. అలాంటి పద్ధతి ఇక్కడ పనిచేయదు. ఒకటి యోహాను ఐదో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకాన్ని జయిస్తారు.
లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. యేసు దేవుని కుమారుడని నమ్మేవాడు తప్ప లోకమును జయించేవాడు మరెవడు? లోకాన్ని మన విశ్వాసము ద్వారానే జయించగలం. దేవుని యందలి విశ్వాసం మన ఘన విజయం. జయించేవానికి పరలోక బహుమానాలు ఎన్నెన్నో. ఒకటి యోహాను రెండో అధ్యాయం పదిహేనో వచనం అంటోంది, ఈ లోకమునైనా లోకములో ఉన్న వాటినైనా ప్రేమించకండి. ఎవడైనా లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములోని వస్తు సముదాయమంతా గతించిపోతుంది. వాటిని దేవుని బిడ్డలు ప్రేమించకూడదు. కనానులో యెహోషువాకు కలిగిన అనుభవాలే మనకు కలుగుతాయి. ఆ తరువాత రెండో అనుభవం యెరికో తరువాత హాయి పట్టణం. ఈ హాయి ఒక చిన్న పట్టణం. హాయి అంటే శరీరం. యెహోషువ అనుకున్నాడు, ఈ హాయిదేముందిలే, సులభంగా జయించగలను. కొద్దిమంది సైనికులను పంపాడు, కాని ఘోర అపజయం కలిగింది. ఈ వార్త విని యెహోషువ కుప్పకూలిపోయాడు. దేవుని ఎదుట మొర్రపెట్టాడు. యెహోషువ అధ్యాయం పది పదకొండు వచనాలు. దేవుడన్నాడు, లే, నీవెందుకు ఇక్కడ ముఖము నేల మోపుకుంటావు? ఇశ్రాయేలీయులు పాపం చేసి ఉన్నారు. ఇశ్రాయేలును దేవుడు గెలిపించాలంటే వారు తమ పాపాన్ని ఒప్పుకొని దాన్ని విసర్జించాలి. శ్రోతలు, ఇది సంగతి. శరీరాన్ని జయించాలంటే మనము చేయాల్సింది ఇదే. చాలామంది క్రైస్తవ విశ్వాసులు లోకాన్ని జయించగలుగుతున్నారు. వారు యెరికో చుట్టూరా తిరుగుతారు, విజయధ్వానాలు చేస్తారు. అంతవరకు బాగానే ఉంది. కాని శరీరం మాటేమిటి? లోకాన్ని జయించాము, యెరికో గోడలు కూల్చేశాము అని పాటలు పాడుతున్నారు. గాని శరీర విషయం వచ్చేసరికి ఓడిపోతున్నారు. శరీరానుసారమైన మనసు వీరికుంది. వారికి గర్వం, అహంకారం ఎక్కువై ఇష్టమొచ్చినట్లు బాధ్యతారహితంగా మాట్లాడతారు, అబద్ధాలాడతారు. జీవపు డంబం ఎక్కువై అతిశయిస్తారు. శరీరానికి లొంగిపోతారు, ఓడిపోతారు. హాయిలో గొప్ప ఓటమి చవిచూస్తారు. యెహోషువాలాగా దేవుని సన్నిధిలో పడాలి. శ్రోతలు వింటున్నారా? హాయి చేతిలో అనేక మంది క్రైస్తవులు పూర్తిగా ఓడిపోతున్నారు. శరీరం జయించింది, శోచనీయం. హాయిలో ఇశ్రాయేలీయులకు హాయి లేకుండా పోయింది. హాయి పట్టణం శరీరానికి సంకేతం. లోకాన్ని జయించిన వీరాధి వీరులు శరీరం చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోతున్నారు. జాగ్రత్త. యెహోషువా ఎదుర్కొన్న మూడో శత్రువు ఎవరనుకున్నారు?
గిబియోనీయులు తారసిల్లారు. గిబియోనీయులు మోసగాండ్లు. వారు అదిగో ఆ గుట్ట అవతల ఉంటారు, ఎంతో దూర ప్రయాణం చేసి వస్తున్నట్లు నటించారు. ఎండిపోయిన రొట్టెలు, వారి చెప్పులు అరిగిపోయాయి. అలసి సొలసిపోయినట్లు అభినయం చేశారు. యెహోషువ శిబిరంలో ఉండగా గిబియోనీయులు వచ్చారు. వారిది కపటోపాయం, రాయబారులుగా నటించారు. అప్పుడు యెహోషువ గిల్గాలులోని పాళెంలో ఉన్నాడు. మాతో నిబంధన చేయండి అని వేడుకున్నారు. మీ దాసులము అంటూ ఎంతో వినయం ప్రదర్శించారు. శ్రోతలు వింటున్నారా? సైతాను ఇదే విధంగా మన మధ్యకు జొరబడతాడు. వెలుగుదూత వేషం వేసుకుని సైతాను దూతలు మన మధ్యకు వస్తారు. సైతాను దూతల వారి మాటలు ఎంతో ఆకర్షణీయంగా ధ్వనిస్తాయి. వారి వ్యక్తిత్వమంతా వేషమే. సైతాను దేవుడి వేషంలో వచ్చి దేవుని బిడ్డలను మోసగిస్తాడు. రెండు కొరింథీ పదకొండో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. ఇది ఆశ్చర్యము కాదు. సైతాను తానే వెలుగుదూత వేషము ధరించుకుంటున్నాడు గనుక వాని పరిచారకులు నీతి పరిచారకుల వేషము ధరించుకొనడం గొప్ప సంగతి కాదు. వారి క్రియల చొప్పున వారికి అంతము కలుగుతుంది. సైతాను తన అసలు రూపం బయటపెట్టడు. వాడు నిన్ను మోసగిస్తాడు. సైతాను చెప్పే కల్లబుల్లి కబుర్లను నమ్మవద్దు. వాడి చేతుల్లో పడవద్దు. వాడి కుతంత్రాలను పసికట్టాలి. వాణ్ణి ఎదిరించాలి. రెండు కొరింథీ ఆరో అధ్యాయం పదిహేడో వచనం మనందరికీ పిలుపిస్తోంది. మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండండి. అపవిత్రమైన దానిని ముట్టకండి. సైతాను నిన్ను ఆకర్షించడానికి ప్రయత్నిస్తాడు, మభ్యపెడతాడు. తన వంచనా శిల్పాన్ని నీ మీద ప్రయోగిస్తాడు. జాగ్రత్త. గిబియోనీయులు సైతానుకు సంకేతం. వారు యెహోషువాను మోసం చేశారు. యెహోషువా గిబియోనీయులతో సంధి కుదుర్చుకున్నాడు. వీరి మూలంగా యెహోషువ ఒక పెద్ద సమస్యలో చిక్కుకున్నాడు. హాయిలో ఇశ్రాయేలీయులు ఎలాగైతేనే శరీరం మీద విజయం సాధించారు, పాపాన్ని ఒప్పుకున్నారు. దేవుడు వారికి విజయం ప్రసాదించాడు. దేవుడు వారికి శరీరం మీద విజయమిచ్చాడు. లోకం, శరీరం అనే రెండు యుద్ధాలలో విజయం సాధించిన తరువాత సైతాను తారసిల్లాడు. సైతానును స్వశక్తితో ఎదుర్కొంటాము అనుకుంటే అది కుదరదు. సైతాను నీకంటే నాకంటే బలవంతుడు, కాని యేసుక్రీస్తు సైతాను కంటే బలవంతుడు. ఇది నిజం. దేవుడే సైతానుతో మన పక్షాన పోరాడతాడు. అందుకే పౌలు ఆధ్యాత్మిక సైనికునికి హెచ్చరిక చేస్తున్నాడు. సహోదరులారా, ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి. దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకోండి. అపవాది తంత్రాలను ఎదిరించడానికి శక్తిమంతులు కండి.
మన ప్రతికక్షులెవరు? మనము పోరాడేది ఎవరితో? మన శత్రువులు శరీరులు కారు. మన పోరాటం రక్తమాంసాలతో కాదు. ఆకాశమండలమందున్న దురాత్మల సమూహముతో మనం పోరాడుతున్నాము. సైతాను సైన్యంలో ప్రధానులు, అధికారులు ఉన్నారు. ఇప్పటి చీకటి శక్తులున్నాయి, లోకనాథులున్నారు. మన శత్రువులెవరో ముందు గుర్తించాలి. అంధకార లోకముంది, అది సైతాను రాజ్యం. సైతానీయ రాజ్యాన్ని పసికట్టాలి. ఎఫెసీ పత్రిక ముగింపులో పౌలు చెప్పే ఈ మాటలు ఎంతో అమూల్యమైనవి. మనకు ప్రభువు యొక్క మహాశక్తి ఉంది. నీ శక్తి నా శక్తి చాలదు. సైతానును జయించడానికి మనకున్న శక్తి ఏపాటిది? ప్రభువు యొక్క మహాశక్తి మనకు కావాలి. ఆయన శక్తితో మనం బలపరచబడతాము. అపవాది తంత్రాలను ఎదిరించాలంటే దేవుని మహాశక్తి మనకెంతో అవసరం. ప్రభువునందు మాత్రమే మనకు బలం. మనుష్యులలో, శరీరులలో మనకెవ్వరూ శత్రువులు లేరు. మన శత్రువు ఆధిభౌతిక లోకానికి, ఆకాశ వాయుమండలానికి చెందినవాడు. అది దురాత్మల లోకం. మనం యుద్ధం చేసేది దుష్ట పైశాచిక శక్తులతో. సైతాను రాజ్యం అంధకార సంబంధమైనది. మనం ఆధ్యాత్మిక మహాసంగ్రామ రంగంలో ఉన్నాము. మనకు భౌతిక శక్తి ఉంటే చాలదు, ఆధ్యాత్మిక మహాశక్తి కావాలి. మనకున్న శరీర బలం, కండరాల బలం ప్రభువుకు అప్పగించాము. మన శరీర సంబంధమైన ఆయుధాలన్నీ ప్రభువుకు ఎప్పుడో అప్పగించేశాము. ఇప్పుడు మనకున్నదల్లా ప్రభువు యొక్క మహాశక్తి. శరీర విషయమై మృతులం, దేవుని విషయమై సజీవులం. రోమా పత్రిక ఆరో అధ్యాయంలో విజయ రహస్యం బయలుపరచబడింది. ప్రాచీన స్వభావంతో పోరాడి స్వశక్తితో గెలవడం అసాధ్యం. రోమాపత్రిక ఏడో అధ్యాయంలో మరణమునకు లోనైన ఈ శరీరము నుండి మనలను పరిశుద్ధాత్మ విడిపించగలడు. దేవుడిచ్చే సర్వాంగ కవచం ధరించుకోవాలి. సైతానీయ సైన్యం మోహరించి ఉంది. ఈ దుష్ట సైన్యంతో ఆధ్యాత్మిక లోకంలో మనకు హోరాహోరీ పోరాటం. ఈ యుద్ధం ఇప్పుడు ఈ క్షణంలో జరుగుతోంది. బహుపరాక్. మన చుట్టూరా సైతానీయ అంధకార రాజ్యం అలుముకొని ఉంది. ప్రస్తుతం ఈ దుష్ట సైతానీయ రాజ్యం విజృంభించిపోతోంది. దాన్ని మనం ఆధ్యాత్మిక యుద్ధోపకరణాలతో ఎదుర్కోవాలి, పోరాడాలి. సైతానీయ కళలు, పూజలు, సైతాను మందిరాలు లోకమంతటా నెలకొల్పబడుతున్నాయి. చీకటి రాజ్యం, క్షుద్రశక్తుల రాజ్యం. సైతానీయ సైన్యంలోని భాగాలు బారులు తీర్చి ఉన్నాయి.
దానియేలు గ్రంథం పదో అధ్యాయం చదివితే మీకు అర్థమవుతుంది. దానియేలు మూడు వారాలు ప్రార్థన చేశాడు. అప్పుడు ఒక దేవదూత వచ్చి దానియేలును తట్టి అన్నాడు, దానియేలు, నీ ప్రార్థన వినపడింది, లే. మూడు వారాలు ఆలస్యమైంది. ఎందుకు? దేవదూతను సైతాను అడ్డగించాడు. మిఖాయేలు సైతానును గద్దించాడు. ఇది ఆధ్యాత్మిక మహాయుద్ధం. దేవుని రాజ్యానికి సైతాను రాజ్యానికి ఎల్లప్పుడూ సంఘర్షణ ఉంటూనే ఉంది. ఈ సైతాను సైన్యాలు లోకంలోని రాజ్యాలను పంచుకున్నాయి. సైతాను రాజ్యంలో ప్రధానులు, అధికారులు ఉన్నారు. రాజకీయాల మీద అధికారము గల సైతానీయ శక్తులు ఈ సైన్యాలకున్నాయి. దేవుని బిడ్డలందరూ యుద్ధ సైనికులై పోరాడాలి. దేవుని మహాశక్తిని బట్టి బలం పుంజుకోవాలి. లోకంలోని వివిధ సమస్యలకు సైతానే కారకుడు. సంఘం ఈ ఆధ్యాత్మిక శత్రువులను పసికట్టాలి. సంఘ బిడ్డల మధ్య సరైన అవగాహన, సమైక్యత ఉండాలి. దేవుని ఆత్మకు స్వేచ్ఛ ఉండాలి. అవిశ్వాసులైన వారికి సైతాను గుడ్డితనం కలిగిస్తాడు. ఆపద్దినములివి. సైతాను సైన్యాన్ని ఎదిరించాలి. సమస్తము నెరవేర్చి నిలవాలి. సర్వాంగ కవచము ధరించుకోవాలి. మనం యాత్రికులం, మనం సాక్షులం. పందెపు రంగంలో యేసు మీద లక్ష్యముంచుతూ పరిగెత్తాలి. యేసే మన విశ్వాసమునకు కర్త, దానిని కొనసాగించేవాడు. అయితే యోధులమై సర్వాంగ కవచం ధరించి నిలవాలి. దేవుని బిడ్డలు ఉన్నచోట సైతాను వారిని తారసిల్లుతాడు. ఏమీ లేదు, సర్వాంగ కవచము ధరించుకొని సమస్తము నెరవేర్చి నిలువు, గెలువు. సోదరుడా, సోదరి, నీవు యేసు సైనికుడివా? సర్వాంగ కవచం ధరించావా? అయితే లే, నిలువు. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.